వేదిక అలంకరించిన పార్టీ పెద్దలు ఈనాడు ఎన్నికల సంగ్రామం జరుగుతున్న సమయంలో ఈ నాయకులను ఆశీర్వదించడానికి విచ్చేసిన యువశక్తి యువకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను ముందుగా మాకు స్ఫూర్తినిచ్చిన మా నాయకుడు కీర్తి శేషులు వంగవీటి రంగా గారికి జోహార్ తెలియజేస్తూ ప్రజల మధ్యలో ఉండాలి ప్రజలతోటే ఉండాలి ప్రజలతోటే నడవాలని చెప్పని మాకు స్ఫూర్తినిచ్చారు అదే స్ఫూర్తితోటి కొనసాగుతూ ఉన్నాం ఇవాళ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఒక పక్కన జగన్ రెడ్డి గారు యాత్ర చేస్తూ ఉన్నారు నేను బటన్ నొక్కాను నేను బటన్ నొక్కాను నేను బటన్ నొక్కాను అని చెప్తా ఉన్నారు బటన్ నొక్కారు సరే పేద ప్రజలకి సంక్షేమం అందించారు అంటున్నారు సరే మీరు ఎంత నొక్కారో కూడా ఒకసారి ప్రజలకు చెప్తే బాగుంటుందని చెప్పని కూడా మీ ద్వారా కోరుతూ ఉన్నా ఒక్కొక్క కుటుంబానికి యాభై వేలు ఇచ్చారు లక్ష రూపాయలు ఇచ్చారని చెప్పని చెప్పి అంటున్నారు మీ కుటుంబానికి ఎంత వచ్చిందో కూడా మీరు చెప్తే బాగుంటుందని చెప్పని కోరుకుంటా ఉన్నాం నాకు ఏ సంస్థ లేదు ఏ వ్యాపారం లేదు ఏ మీడియా సహకరించట్లేదు అని చెప్పంటా ఉన్నారు మీకు సంబంధించిన మీడియా సంస్థకి ప్రతి వారం ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం ఇచ్చారని చెప్పని కూడా తెలియజేస్తే బాగుంటుందని చెప్పని కూడా మీ ద్వారా కోరుతూ ఉన్నాను పులులు సింహాలు కాదు కావాల్సింది ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి పులి మధ్యలో జనం మధ్యలో వస్తే ఏమవుతుంది ముందు ప్రజలు భయపడతారు ఇళ్లలో దాక్కుంటారు తర్వాత చైతన్యం వస్తుంది ముందు ఒకళ్ళు వస్తారు తర్వాత పది మంది వస్తారు తర్వాత ప్రజలందరూ రోడ్డెక్కి తరిమి తరిమి కొడతారు ఇవాళ మనకి పులులు సింహాలు కాదు కావాల్సింది ఒక సామాన్యుడికి అందుబాటులో ఉండే నాయకులు కావాలి అలాంటి నాయకులు ఒక అయ్యన పాత్రుడు గారు అలాంటి నాయకుడు ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం ఒక పక్కన సంక్షేమం తరఫున ఆడవాళ్ళకి అమ్మఒడి ఇచ్చానని చెప్పంటా ఉన్నారు పేద పిల్లలకి డబ్బులు ఇచ్చానని అంటా ఉన్నారు పిల్లలు చదువుకుంటారు తర్వాత ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఎవరికి అర్థం కాని పరిస్థితి ఏర్పడింది ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండాలా పక్క రాష్ట్రాలకు వెళ్ళాలా తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడో మాలమూరం ప్రాంతంలోకి వెళ్ళిపోయి ఉపాధి కోసం ఎత్తుక్కోవాలా పట్టుకూడు కోసం ఎక్కడెక్కడో బతకాలా అని చెప్పని చెప్పని ఇవాళ ఈ రాష్ట్రం అల్లాడుతుంది ఈ ప్రాంతం అతి ముఖ్యంగా అల్లాడుతుంది ఈ ప్రాంతానికి ఉపాధి కల్పించే శక్తి ఒక సామర్థ్యం ఉన్న నాయకుడు అని చెప్పంటే ఇక్కడ పార్లమెంట్ కింద నుంచుంటున్న ఒక సీఎం రమేష్ గారని చెప్పని కూడా మీ అందరి సభా మొత్తంగా తెలియజేస్తా ఉన్నాను మీరందరూ ఎంతో విఘ్నతతోటి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ ఎన్నికల్లో తప్పకుండా మన నాయకుల్ని మనం గెలిపించుకోవాలి ఈ రెండు పార్టీల నాయకులనే కాదు ఈ రెండు నుంచో నుంచోబెట్టి ఎంతో త్యాగం చేసిన ఒక జనసేన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఆయన కళ్యాణ్ గారు ఇవాళ మద్దతు తెలియజేస్తున్నారని చెప్పంటే ఆయనకు ఒక పూర్తి నమ్మకం ఆయన అభిమానులు కానీ ఆయన కార్యకర్తలు కానీ జన సైనికులు కానీ ఆయన మాట ఇస్తే తప్పకుండా ఎవరినైనా గెలిపించే సత్తా ఉందని చెప్పని తెలుసు కాబట్టే ఆయన ఈ కూటమికి మద్దతిచ్చారు ఇవాళ ఈ అనకాపల్లి ప్రాంతంలో మూడు చోట్ల పోటీ చేస్తూ ఉన్నారు ఈ కూటమి విజయం ఇవాళ కూటమి విజయం కిందే కాదు ప్రజా విజయం కింద కూడా మనందరం చూపించాలి ప్రజా బలం ఏంటో చూపించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ జనం ముఖ్యమా లేదా జగన్ రెడ్డి అని చెప్పని కూడా మీరు అందరు ఆలోచించాలని చెప్పని కోరుకుంటూ జన చైతన్యం వచ్చిందని చెప్పంటే యువశక్తి ముందు కదిలి వచ్చిందని చెప్పంటే ఎవరినైనా సరే తిరిగి వెనక బస్సు యాత్ర కాదు ఏ యాత్ర అయినా సరే మళ్ళీ వెనక్కి తరివి తరివి కొట్టే శక్తి ఉందని చెప్పని కూడా మీ అందరి తెలియజేయాలని చెప్పని కోరుకుంటూ మాకు అయ్యన పాత్ర గారికి నాకు అయ్యన పాత్ర గారికి రెండు వేల నాలుగు నుంచి పరిచయం ఆయన ఎప్పుడు సరదాగా ఉంటారు అందరికీ అందుబాటులో ఉంటారు ఇది అలాంటి నాయకుడిని మనందరం గెలిపించుకున్న తర్వాత తర్వాత ఐదు సంవత్సరాల పాటు ఆయన మీ అందరు బాధ్యత తీసుకుంటారని చెప్పని కూడా కోరుకుంటూ అలాగే ఆయన తర్వాత మా సోదరుడు విజయ్ ఉన్నాడు ఈ కార్యక్రమానికి విజయ్ రమ్మని చెప్పని కోరుకోవటం వల్ల వచ్చాం ఈ ప్రయాణం ఎక్కడితో ముగిసేది కాదు జీవితాంతకాలం ఉండే ప్రయాణం కాబట్టి మీ అందరితో పాటు కలిసి కట్టుకో ఉంటాము తప్పకుండా కూటమి విజయం ప్రజా విజయం కింద తీర్పు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ అయ్యన్న పాత్రుడు గారిని అలాగే సీఎం రమేష్ గారిని గెలిపించే బాధ్యత మన అందరం తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ